డబ్బులు మీ అకౌంట్లో పడిందా?
పడ్డాయండి. చాలా సంతోషంగా ఉందండి. అన్న అన్నట్లు గ్యారెంటీగా వేశారు మాకు మాకు దేనికో దానికి ఉపయోగపడతాయని మాకు సంతోషంగా ఉంది.
గవర్నమెంట్ ఇలాంటి స్కీములు కొనసాగిస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉంటుందండి. రైతు కొంచెం భారం తగ్గింది కదా, సంతోషంగా ఉంటుంది.
ఇలాంటి డబ్బులు వేయటం వల్ల మీకు భారం ఏమైనా తగ్గిందా?
మరి తగ్గింది కండి. ఇప్పుడు నలభై వేలు అయితే ఎకరానికి ఓ పదివేలు తగ్గినట్టేగా మాకు భారం.
ఉమ్.
కూటమి బాగా చేస్తుంది, బాగా సంతోషంగా ఉంది.
పంట అమ్మిన వెంటనే డబ్బులు మీ అకౌంట్లో పడుతున్నాయా?
ఆ ఇరవై నాలుగు గంటలు పడ్డాయండి. పంట అమ్మినా ఇరవై నాలుగు గంటల్లో మాకు అకౌంట్లో పడిపోయింది. మేము వెళ్ళి తెచ్చుకున్నాం.
అంటే గత గవర్నమెంట్లో
గత గవర్నమెంట్లో మూడు నెలలు పైన, మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు ఆరు నెలలు వరకు ఉండేవి.
అంటే ఎరువులు, విత్తనాలు కానీ, సౌకర్యాలు, నీరు నీరు సౌకర్యాలు కానీ.
వీళ్ళు బాగానే ఇస్తున్నారండి. కాలువ పూడికలు తీశారు, చెరువులోకి ఇప్పుడు మోటార్లు వదులుతున్నారు. వాటర్ మరి వస్తానేగా వస్తానే కాసిన పండుతున్నాయి గింజలు. రైతులకు సంతోషంగా ఉందండి. రైతులకు సులభాయంగా ఉంది, సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక అన్ని స్కీములు పడుతున్నాయి, మాకు సంతోషంగా ఉంది.